రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలపై దాడులను అరికట్టాలని బహుజన సమాజ్ పార్టీ రాజమహేంద్రవరం ఇన్ఛార్జ్ గుమ్మాపు చిత్రసేన డిమాండ్ చేశారు. శనివారం రాజమహేంద్రవరం మున్సిపల్ కార్యాలయం వద్ద గల అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బహుజన సమాజ్ పార్టీ జిల్లా నాయకులు పట్నాల విజయ్ కుమార్, ఇసుకపట్ల రాంబాబు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని అన్నారు. రాష్ట్రంలో రూల్ ఆఫ్ లేదని అన్నారు. కూటమి ప్రభుత్వం తమ సామాజిక వర్గాలపై దాడులు జరిపితే వేగంగా స్పందిస్తుందని, ఎస్సీ ఎస్టీలపై దాడులు జరిగితే వివక్షత చూపుతుందని విమర్శించారు. మధురపూడికి చెందిన పాముల శ్రీనుపై గాడాలకు చెందిన అగ్రవర్ణాలకు చెందిన కాపు యువకులు ముప్పై మంది గాడాలలో మెయిన్ రోడ్డులో ఉన్న కరెంటు స్తంభానికి కట్టేసి ఇనుప రాడ్డులతో కడియాలలో దారుణంగా కొట్టి గాయపరిచారని వివరించారు. ఈ కేసులో నాలుగు ముద్దాయిలను మాత్రమే అరెస్టు చేశారని, మిగిలిన వారిని అరెస్టు చేయలేదని తెలిపారు. ఈ సంఘటనపై డీఎస్పీకి ఫిర్యాదు చేశామని అన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు.
రూల్ ఆఫ్ లా లేదనేది అర్థమవుతుంది. అంటే వాళ్ళకు సంబంధించిన ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమికి సంబంధించిన పార్టీలకి వాళ్ళకి సంబంధించిన సామాజిక వర్గాలకి అన్యాయం జరిగితేనే ఈ ప్రభుత్వం స్పీడ్గా ఉంటుంది తప్ప ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకి పట్ల కానీ దాడులు జరిగినప్పుడు అంత స్పీడ్గా స్పందించలేదు అనే స్పందించాల్సిన అవసరం లేదని ఈ ప్రభుత్వం అనుకుంటుందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే సుమారు నెల రోజులు దాటింది ఈ మధురపూడికి సంబంధించిన ఎవరైతే పాముల శ్రీను ఉన్నాడో ఈయన మీద ఎక్కడో మారుమూల ప్రాంతంలో కూడా కాదు, ఎయిర్పోర్ట్కి వెళ్ళే మెయిన్ రోడ్లో ఒక స్తంభాన్ని కట్టేసి ఒక దళిత యువకుడిని ఇందాక మా నాయకులు చెప్పినట్టుగా పిడిగుద్దులు గుద్దటం, వాళ్ళ చేతుకున్న కడియాలతో కొట్టడం, ముఖం ముఖం మీద ఉమ్మిపోయడం, ఒక ముప్పై నలభై మంది కలిసి అంత దారుణంగా కొట్టి చంపే ప్రయత్నం చేశారు వాళ్ళు. అదృష్టవశాత్తు ఆ కుర్రోడు ప్రాణాల నుంచి ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు.
కడియాలు వేసుకున్న చేతులతో, తర్వాత కర్రలతో తన ఇష్టం వచ్చినట్టు రక్తం కారేటట్టు అతను చనిపోయేటట్టు కొట్టి కులంతో దూషించి ముఖం మీద ఉమ్ము వేసి అవమానపరిచిన కేసులో ఆ కుర్రోడు దెబ్బలు తినగానే పోలీసు వాళ్ళు రావటం, అతన్ని రిస్క్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్ పంపించడం, ఎఫ్ఐఆర్ నమోదు చేసి హత్యాయత్నం కేసు కింద నరేంద్ర అనే ఒక మెయిన్ ముద్దాయి ఆధ్వర్యంలో ముప్పై మంది మరి దాడి చేస్తే అందులో ఒక నలుగురిని మాత్రమే ఆ మరుసటి రోజు అరెస్ట్ చేయడం జరిగింది. ధర్మిల బహుజన సమాజ్ పార్టీ తరఫున స్థానిక డిఎస్పీ గారికి మరి ఫోన్ ద్వారా మేము మరి ఈ యొక్క కార్య ఈ యొక్క ఇన్సిడెంట్స్ గురించి వివరిస్తే, అయ్యా మేము ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగింది అక్కడికి ఆ మధురపూడి గ్రామంలో బాధితుడి ఇంటికి వచ్చి మేము విచారణ చేసి ఆ ఎంక్వైరీ పూర్తి చేసి మిగతా వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది.
అది ఆ దాని మీద చర్యలు తీసుకోవాలంటే ఇమ్మీడియట్గా సీసీ కెమెరాలు ఎంక్వైరీ చేసి ఎంతమంది దాడి చేసారో అందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు ఏం తీసుకోకుండా ఏదో అరెస్ట్ చేసామన్న చెప్పేసి నలుగురి మీద నలుగురి మీద చర్యలు తీసుకుని అతనికి చాలా దారుణమైన సంఘటన. అసలు ఏం చేస్తున్నారో ఏంటో తెలియదు. అలాంటి సంఘటన నిన్నకాక మొన్న జరిగిన కందుకూరు సంఘటన చూస్తే అది యాక్చువల్గా యాక్సిడెంట్లో చనిపోవడం లేదా రాజకీయ చనిపోవడం అనేది దారుణం. ఆ విషయంలో మేము కాదు, కానీ గవర్నమెంట్ స్పందన చూస్తే ఎవరు ఈ ఇక్కడ కూటమిలో ఎవరు భాగస్వాములు వాళ్ళే ప్రజలు, ఇతరులు ఎవరు ప్రజలు కాదు. వాళ్ళకి ఏ సొంతంగా చచ్చిపోయినా ఏ ఎవరు చచ్చిపోయినా మేము గవర్నమెంట్ మా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మేము డబ్బులు ఏదైనా సాల్వ్ చేస్తాం, మేము ఇస్తాము, ఏదైనా భూమి ఇస్తాము, మా ఇష్టం అన్నట్టు ఈ గవర్నమెంట్ నడుచుకుంటుంది.
పార్టీ వాళ్ళు పార్టీ వాళ్ళు కాదు.
అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.